హరి ఓం. శ్రవణకుమారుని చరిత్ర మనం చెప్పుకుంటున్నాము. ఈ యొక్క అయోధ్యలో రాముడు 14 ఏళ్ళు వనవాసం వెళ్ళాలా, భరతుడు పట్టాభిషేకం చేసుకోవాలన్న సందర్భంలో దశరథుడు ఖిన్నుడైపోయి నేల మీద పడిపోతాడు స్పృహ తప్పి. ఆ సమయంలో కౌశల్యాదేవి బోర్ర ఏడిస్తే వశిష్ఠుడు వస్తాడు. ఏంటి స్వామి, ఎందుకు ఈ కథ జరిగింది? ఇంత పుత్రశోకము మాకు కూడా వచ్చింది స్వామి. రాముడు అడుగుపోతున్నాడంటే, కాకపోతే మా ఆయన ఇంకా దిగాలుగా పడిపోయాడు. మా ఆయన ఇంత పుత్రశోకాన్ని పుత్రవియోగాన్ని అనుభవించడానికి ఏదైనా కారణం ఉందా? మరి ఈ వృద్ధాప్యంలోనా ఇలా జరగాల? అంటే వృద్ధాప్యం అంటే ఏంటి? వృద్ధాప్యంలో ఎందుకు అశాంతి పొందుతున్నారు అంటే వృద్ధాప్యము శాంతిగా ఉండాలి కదా. మా ఆయన వృద్ధాప్యం అశాంతిగా తయారైపోయింది. రాజు చక్రవర్తి అంటే అప్పుడు వశిష్ఠుడు చెప్పాడు, అమ్మ ప్రతిభావంతుడైన రాజైనా ధనవంతుడైనా కోటీశ్వరుడైనా యోగైనా రాజైనా గురువైనా కానీ కొన్ని చేయరాని కర్మలు చేస్తే ఆ కర్మలు అనుభవించడానికి సిద్ధంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. మీ ఆయన తెలిసి తెలియక ఏదో కర్మ చేశాడు. ఆ కర్మ అనుభవించడానికే ఎక్కడో పుత్రవియోగమైనటువంటి అవకాశాన్ని చేశాడేమో, అందువల్ల పుత్రవియోగం కలిగింది. అంటే అప్పుడు అందరూ పురప్రజలు అడిగారు వశిష్ఠుడిని, స్వామి వృద్ధాప్యం శాంతిగా ఉండాలంటే ఏం చేయాలా? శాంతిగా అంటే అప్పుడు వశిష్ఠుడు చెప్పిండేది శాంతి కలిగే కార్యాలు చేయాలి. వృద్ధాప్యంలో మనము శాంతిని పొందే కార్యక్రమాలు చేయాలి. ఏమి చేయలేకపోతున్నామంటే అహంకారం, నాది నాది అనేటువంటి, నేను నాకంటే గొప్పవాళ్ళు ఎవరు లేరు, ప్రతి దాంట్లో నేనే గొప్ప నేనే గొప్ప అనేటువంటి అహంకారం. ఇది అహంకారం అనేది మితిమీరిపోతే వ్యాసుడు ఏ గతి పట్టాడో మనము క్లియర్గా మనం చెప్పుకున్నాం. దాంట్లో వ్యాస బిల్వాష్టకం, దీంట్లో విశ్వనాథ అష్టకంలో చెప్పుకున్నాం. తర్వాత మమకారం, ప్రతిదాని మీద ప్రతి వస్తువు మీద మమకారం పెంచుకుంటూ వెళ్ళిపోవడమే. వస్తువుల మీద, బంగారం మీద, ధనం మీద, ఉద్యోగం మీద, ప్రతిదాని మీద విడవరానటువంటి మమకారాన్ని పెంచుకోవడం పెద్ద అశాంతి ఏర్పడుతుంది. అది దూరమైనప్పుడు తెలుస్తుంది ఆ బాధ. పెంచుకోవాల్సిందే, దానికి ఒక లిమిట్స్ పెట్టాడు. తర్వాత సన్మానాలు, అతి పరిచయాలు, చిక్కిన వాళ్ళంతో పరిచయం చేసుకోవడం, ఏదో మనము చాలా గ్రేట్, ఈ ఊర్లో మనం గ్రేట్ మనుషుల మాదిరిగా అతి పరిచయాలు, అతి భోజనాలు, విపరీతంగా తినడమే, పెడతా ఉంటే తినడమే. అతి భోజనాలు కూడా అనారోగ్యానికి పాలు చేస్తాయి. మన వయసుకు తగ్గ కర్మలు చేయాలా, వయసుకు మించి కర్మలు మనం చేయడమే, పరిగెత్తడం. ఎవరి మొప్పులు ఆశించక, ఎవరితోనూ ఏ విధమైనటువంటి పొగట్టలు లేకపోయినా పర్వాలేదు, నీ మనసుకు ఆనందం తృప్తి కలిగే జీవించేటువంటి స్థితి కలగాల. ఈ విషయాల్లో కొంచెం ఎక్సెస్ చేస్తే, ఓవర్ చేస్తే మెదడు అందాల్సినటువంటి భగవత్ చింతన అందక ఈ మెదడంతా ఈ విషయాలన్నీ పూర్తిగా నింపుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఈ అవకాశం మెదడు నింపుకుంటుందో, పొరపాటు పైన నీ టైం బాగలేకను ఏ కర్మ పరిపక్వమైనటువంటి స్థితికి వస్తే ఒక్కసారిగా తారుమారైపోతుంది. నీ శరీరం అనారోగ్యానికి చేరుకుంటుంది. శరీరంలో శక్తి పోగొట్టుకునే స్థితి వస్తుంది. ఎప్పుడైతే నీ శరీరంలో శక్తి పోతుందో నీ మెదడులో రికార్డ్ అయినటువంటి ప్రతి విషయము కూడా తిరగబడుతుంది. తిరగబడి నువ్వు మతిస్థిమితం కోల్పోయి అవన్నీ వల్ల వేసే స్థితి ఏర్పడుతుంది. చూడండి ఎట్లా ఉంటుంది జీవితము, ఈ విధంగా ఏర్పడుతుంది. ఎలాగంటే మరి ఇలాగే ఏర్పడుతుందంటే దానికి ఎగ్జాంపుల్ చెప్పాడు. మనము ఒక కొండ ఎక్కుతున్నాం దైవ దర్శనం కోసం. కొండల మీదే భగవంతుడు ఉంటాడు. తిరుపతి కొండ అయినా అన్నవరం కొండ అయినా ఈ కొండల మీదే భగవంతుడు ఉంటాడు. మనం కొండ ఎక్కుతున్నాం, బస్సులో కానీ నడిచి కానీ వెళుతున్నాం. వెళ్తుంటే పైన కొండ ఎక్కే కొద్దీ ఆ కొండ కింద ఉన్నటువంటి నగరము ప్రతి ఇల్లు ఒక ఇటుకలాగా కనపడుతుంది. ప్రతి వీధి ఏదో ముగ్గు వేసినట్లుగా వీధులు కనపడతాయి. మనిషి అనేవాడు పుల్లలాగా కనపడతాడు. చెట్టు కూడా ఏదో చిన్న వృక్షములాగానో ఏదో చీపురు కట్టలాగా కనపడుతుంది. ఎందుకు ఇలా అయిపోయిందంటే ఇలాగా వ్యవహారము దూరమైపోతుంది. భగవంతుని ఎప్పుడైతే మనం చేరుకుంటామో లోకము వ్యవహారం అంతా చిన్నగా సూక్ష్మంగా తయారైపోతుంది. భగవంతుడు స్థూలమయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంది. మన మనసు నిండా ఆ స్థూలంగా ఉండేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఆ భగవంతుని దర్శనమనే సంకల్పము ఈ యొక్క వ్యవహారాన్ని, లోకాన్ని చిన్నగా చూపించేటువంటి అవకాశం ఏర్పడుతుంది. తర్వాత ఈ భగవత్ శక్తిని స్థూలంగా నీ మనసులో నాటకపోతుంది. చివరకు ఉన్మత్తమైనటువంటి మంది ఇదంతా ఏమవుతుందంటే భగవంతుని విషయంలో భగవంతుడు దగ్గరయ్యే కొద్దీ ఈ లోకం అనేది నీకు దూరం అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. ఎక్కువ మందికి ఈ దిగులు ఆందోళన ఎందుకు వస్తుంది అని చెప్తే చెప్పాడు కదా, క్లియర్గా చెప్పాడు కదా, పని చేస్తే విశ్రాంతి వస్తుంది. ఎక్కువ ఆలోచన చేస్తే ఆందోళన ఏర్పడుతుంది. ఆందోళనే స్ట్రెస్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో. ఆ స్ట్రెస్సే నీకు రోగానికి హేతువైతుంది, రోగానికి కారణమవుతుంది. మనం ఏ పని చేసినా సాధన ద్వారా మనం చేస్తున్నాము అంటున్నాం. మరి సాధన చక్కగా చేయగలిగితే అన్నీ అలవడతాయి, భగవంతుడి దగ్గర అవుతాడు. మరి సాధన మనం సరిగ్గా చేస్తున్నామా లేదా అంటే సాధన చేయడానికి మనలో కూడా మంచి ప్రయత్నం అంటూ ఉండాల, మంచి నడవడిక ఉండాల, మంచి క్రమశిక్షణ ఉండాలా, మంచి స్థితి ఉండాలా. స్వార్థము ఇవన్నీ లేకోకుండా, అసూయ అవన్నీ లేనటువంటి స్థితిలో చేయగలిగితేనే. ఏదో నేను చేస్తున్నానని అన్నీ పెట్టుకుని కాశీకి పోతే ప్రయోజనం లేదు. మనుషుల్లో మార్పు రావాలా, ఎంతో మార్పు వస్తే తప్ప అన్నిట్లోనూ భగవంతుని చూసేటువంటి స్థితి రావాలి. ఆ మార్పు వచ్చిన తర్వాత చేసే సాధన పరిపక్వత వెందే చెందుతుంది, లేకపోతే జన్మల పాలయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంది. దానికే మనము నిన్న కూడా చెప్పాను, మనకు ఎందుకు సంతానం అడిగారంటే మనము చేస్తున్నటువంటి స్థితి అంటే వృద్ధాప్యంలో మనం ఇబ్బంది పడకుండా వారిని మనశ్శాంతిగా ఉండేటట్టు చేయనందుకు మనకు సంతానము ఎందుకు కావాలని చెప్పారంటే, మన సంపద ఉన్నన్నాళ్ళు అనుభవించి మన సంతానానికి అప్పగిస్తే మనం ఏమైతే చేస్తున్నామో దాన ధర్మాలు అవన్నీ వాళ్ళు మన తరఫున చేస్తూ పితృకార్యాలు నిర్వహిస్తూ తర్వాత మనమల్ని పని లేకోకుండా మనముడు మనవరాళ్లతో ఆడుకుంటూ వృద్ధాప్యంలో ఉంటూ మనశ్శాంతి పొందే స్థితి మనకు కల్పించడానికోసరమే పెట్టారు సంతానం. ఏదో వదిలిపెట్టి అమెరికాలో చేరి పనికిరాని ఏదో పెళ్లి చేసుకొని చచ్చినా ఇక్కడ రాకోకుండా దుఃఖభారము పెట్టేదానికి వచ్చే సంతానం అవసరం లేదని చెప్పాడు వశిష్ఠుడు. చెప్పింది సంతానం అంటే అలా ఉండాలి. ఆ కాలంలో అలా ఉంది, మరి ఈ కాలం అంతా మారిపోయింది కాబట్టి మనం ఏం చేయలేము. ఎందుకోసం మనం ఎంత డిఫరెన్స్ ఉందో మనం తేల్చడానికే ఈ కథలన్నీ మనం చెప్పుకుందామన్నమాట. ఈ విధంగా చెప్పాడు. అప్పుడు ఈ కథ చెప్తూ చెప్తూ దశరథుడు మొదలుపెట్టాడు. ఈ కథకు మూల కారణము ఒక ఋషి వల్ల పొందిన శాపమే నాకు పుత్ర వియోగం కలిగింది కౌసల్య. ఒక ఋషి పెట్టిన శాపము పుత్ర వియోగానికి నాకు కారణమయ్యింది. ఆ ఋషి ఎవరు, ఎందుకు శాపం పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది అనేది ఆ శాంతము మెల్లమెల్లగా నేను చెప్తున్నానని ఒక రకంగా బాధతో కుమిలిపోతూ దశరథుడు చెప్పిన కథ నేను చాలా చెప్పుకున్నాము. ఈరోజు కథలో లోపలికి వెళ్దాము. మంచి మంచి కథను వినేటువంటి అవకాశం కల్పించుకుందాం. మధురాపురం అనేటువంటి అయోధ్య దగ్గర మధురాపురం అనేటువంటి ఒక అగ్రహారంలో విశ్వనాథ దత్తు అన్నపూర్ణాదేవి నివసించేవాళ్ళు. అన్నపూర్ణ అంటే కాశీ అన్నపూర్ణ ఏమే. వచ్చిన అతిథులకు నిప్పు ఆర్పిందే లేదంట ఏ రోజు కూడా. మంచి మంచి భూములు ఉండేటి వీళ్ళకి. ఒక వైశ్య కుటుంబంలో జన్మించిన వాళ్ళు ఎంతో ధనవంతులు. ఆ ప్రాంతంలోనే ఒక పెద్ద ధనవంతుల కుటుంబం అంట, చాలా పెద్ద ధనవంతుల కుటుంబము. ఆస్తులు ఉన్నాయి, మంచి మంచి భూములు ఉంటున్నాయి, గోవులు ఉంటున్నాయి. ఆ కాలంలో గోవులే సంపద వాళ్ళకి. తర్వాత మంచి పేరు ఉంది, మంచి పండితులు కూడా, చక్కగా చదువుకున్న వేదము అన్నీ చదువుకున్న వాళ్ళు, నిష్ట నియమాలు అన్నీ చక్కగా సంప్రదాయాలు ఆచరిస్తూ ఉండేటువంటి సోమనాథ దత్తు, ఈయన పేరు విశ్వనాథ దత్తు. ఆమె అన్నపూర్ణ, పేరుకు అన్నపూర్ణ. వచ్చిన అతిథులందరికీ వాళ్ళ ఇంట్లలో, వాళ్ళకున్న 10 ఇళ్లలో ఒక ఇల్లులో వీళ్ళు నివసిస్తూ మిగతా 9 ఇళ్ళు వచ్చిన అతిథులు వాళ్ళ ఇంట్లో ఉండి పండుకోవడానికి, భోజనం చేయడానికి, విశ్రాంతి తీసుకోవడానికి ఉపయోగించేవాళ్ళంట. పంట కూడా అలానే వచ్చేదంట. ఎంత పెద్ద పంట వచ్చేదంట. ఆ పంట అమ్మితే సంవత్సరం పాటు మొత్తం ఊళ్ళందరినీ పోషించేంత డబ్బు వచ్చేదంట. అంత డబ్బు వస్తున్న సందర్భంలో వాళ్ళు చక్కగా ఆలోచన చేశారు, ఇంత డబ్బు వస్తుంది, భగవంతుడు మనకి అవకాశం ఇచ్చాడు, ఈ డబ్బు ఏమైనా నెత్తిని మనం తీసుకెళ్తామా అని భార్య కూడా మనం వచ్చిన వాళ్ళందరికీ విసుగు విరామం లేకుండా వంటలు చేసి అందరికీ వడ్డించేదంట. చూడండి ఎలా ఉంటుందో. ఈయన ఈ సోమనాథ దత్తు వచ్చిన వాళ్ళ యొక్క బాగోగులన్నీ చూస్తూ అందరికీ ఇల్లు కట్టించడము, చూడండి ఎట్లా ఉంటుందో ఆ కాలంలో ఇల్లు కట్టించడము, బట్టలు వాళ్ళకి వేయించడము, రకరకాల ఆ ఊళ్ళలో సౌకర్యాలు చుట్టుపక్కల ఏమేమి కావాలో దేవాలయాల నిర్మాణం కానీ, ప్రతిదీ కూడా పాఠశాలలు కానీ, వైద్యం కానీ, కావలసిన వాళ్ళందరినీ పెద్ద పెద్ద వాళ్ళని పిలిపించి వైద్యం చేయించడం కానీ, 24 గంటలు ప్రజాసేవలో మునిగిపోయినటువంటి కుటుంబము విశ్వనాథ దత్తు అన్నపూర్ణాదేవి. ఇలా ఉన్న సందర్భాల్లో ప్రతిసారి అన్నదానం చేస్తుంటారు. సంతానం కలగలేదు. అప్పుడు వేద పండితులు అడిగారు, అయ్యా సంతానం కలగాలంటే పితృదేవతల ఆరాధన చాలా ముఖ్యము. పితృదేవతలు సంతోషిస్తే మనకు సంతానాన్ని ఇస్తారు, మన కుటుంబాల్లో ఉన్నటువంటి కలతలు పోగొట్టేస్తారు, మన ఇళ్లలో పిల్లలకు ఉద్యోగ వ్యవహారాలు కానీ పెళ్ళిళ్ళు కానీ శుభకార్యాలు జరగడానికి పితృదేవతల ఆశీర్వాదం చాలా ముఖ్యం. కాబట్టి అంటే సంవత్సరంకోసారి ఈయన చాలా ఘనంగా పితృకార్యాలు నిర్వహించేవాడంట. పండితులందరికీ అడిగినంత బంగారు, అడిగినంత దక్షిణ ఇచ్చేవాడంట, ఇచ్చి అడిగేవాడంట. అడుగుతున్న వాళ్ళు అడిగారు, ఏం కావాలో మీకు అడిగారనమాట. అంటే ప్రవర కూడా చెప్పించుకునేవాళ్ళు. నేను ప్రవర గురించి చెప్పాము. మనకు తండ్రి తల్లి, మన తండ్రి మన తాత మన ముత్తాత పేర్లు మనము ఉచ్చరించుకోవాలంట. అప్పుడు పితృకార్యం అప్పుడు వాళ్ళని పలకరించినట్లుంటుంది. అలా చేయాల. దాని సందర్భంలో స్వామి మాకు పుత్రుడు జన్మించలేదు స్వామి, మాకేం కావాలని కోరుకున్నారంట. అప్పుడు ఆ పండితులు చెప్పారు, పున్నామ నరకం తప్పించేవాడు, పుత్తు ప్లస్ నరకం నుంచి తప్పించేవాడు కొడుకంటే అలాంటి కొడుకు కావాలా అనుకుంటున్నారు మీరు. ఎందుకంటే అలాంటి కొడుకు మాకు మా నరకం నుంచి తప్పించేవాడు. మేము కోరేటువంటి కొడుకు ఎలా వాళ్ళు కోరుకుంటున్నామంటే మా తర్వాత ఈ కార్యక్రమాలన్నీ నిర్విరామంగా నెరవేర్చేటువంటి కొడుకు కావాలా, దాన ధర్మాలు చేసేటువంటి వాడు కావాలా, త్యాగం ఉండేవాడు కావాలా, మంచి విద్యాబుద్ధులు ఉండేటువంటి కావాలా, ఉంటూ చక్కగా మన సంప్రదాయాన్ని కూడా పితృకార్యాలు నెరవేరుస్తూ మా సంప్రదాయాలను ఇలాగే కొనసాగించే కొడుకు కావాలని మేము కోరుకుంటున్నామంటే అందరూ తదాస్తున్నారు. చూడండి ఎలా కోరుకున్నారో. ఇప్పుడు కోరుకోవడానికి ఆశించడానికి సంబంధం ఎలా ఉంటుందో మనం ఆలోచన చేద్దాం. వాడు సంప్రదాయబద్ధమైనటువంటి కొడుకు కావాలని ఆ కాలంలో వాడు కోరుకున్నారు. వాళ్ళు తదాస్తు అని అన్నారు. ఆమె కొన్నాళ్లకు గర్భవతి అయింది. ఒక మంచి బిడ్డను కనిందనమాట. అంటే ఒక మంచి రోజు ఒక మంచి సుపుత్రుడు కలిగాడు వాడికి. పిల్లవాడు పుట్టాడు, కోరిక నెరవేరింది, విరివిగా దాన ధర్మాలన్నీ చేశాడు. కొడుకు పుట్టినందుకు విశ్వనాథ దత్తు ఆనందానికి అవధులు లేవు. దాన ధర్మాలు చేసి చక్కగా నిర్వహించాడు. తర్వాత ఎందుకంటే వీళ్ళు ఈ పిల్లవాడికి శ్రావణ కుమార్ అని పెట్టారు. శ్రవణ కుమార్, శ్రావణ కుమార్ అని పేరు పెట్టారంట. ఎందుకు ఆ పేరు పెట్టారమ్మా? ఎవరికైనా ఐడియా ఉందే? చూద్దాం, చెప్పండి, ఆ పేరు ఎందుకు పెట్టారు? యోగుల దగ్గర మనం జ్ఞానం వింటున్నాం కాబట్టి ఆ శ్రవణ ఫలితమే కదా ఇన్నాళ్ళుగా ఇన్ని దాన ధర్మాలు చేస్తూ ఉంటున్నాము, పితృకార్యాలు చేస్తున్నాము అనే ఉద్దేశంతో శ్రవణుడు అనేటువంటి పేరు పెట్టారు. ఈ పిల్లవాడికి రాను రాను వయసు పెరిగి 10 సంవత్సరాలు వచ్చాయి. ఆ పిల్లవాళ్ళలో మొట్టమొదటి నుంచి ఏదో ఒక మార్పు ప్రతి సంవత్సరం కనపడుతూ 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 ఉంది. 10 సంవత్సరాల వరకు తల్లిదండ్రులు చూస్తున్నారు, వీటిలో ఏదో ఒక మార్పు అంటూ రాగలుగుతుంది అని 10 సంవత్సరాలు వచ్చాయి. వచ్చేటప్పటికి ఆ పిల్లవాడిని తల్లిదండ్రులు, నాయన శ్రవణకుమార, నువ్వేదో ఎక్కడో ఆలోచన చేస్తున్నట్లుగా ఒక రకంగా నీలో ఏదో మార్పు నాకు కనబడుతుంది, నువ్వు ఎక్కువ ఎవరితో మాట్లాడవు కాబట్టి ఏమి నాయనా అంటే, తండ్రి పనికిమాలిన జీవితం వచ్చేసిందేమో నాకు అనిపిస్తుంది. నాకు వృతాగా 10 సంవత్సరాలు వచ్చాయి. చివరకు పొందవలసినది ఆత్మజ్ఞానం అని పండితులు చెప్తున్నారు. నాకు రాను రాను 10 సంవత్సరాల వయసు వచ్చేసింది, నాలో మార్పు మార్పు అంటున్నారు కదా, నాకు ప్రశ్న అంటూ జీవితంలో మిగిలిపోతూనే ఉంది, వయసు రాలేదు కాబట్టి చెప్తున్నాను. ఇంతవరకు పొందవలసింది ఆత్మజ్ఞానం అని వల్లె వేస్తున్నారు కదా, మరి ఆత్మజ్ఞానము మనము సాధించలేనప్పుడు ఎందుకు ఈ జన్మ అనే ఆలోచన నాకు వచ్చింది. మనం ఎలా పొందాలో చెప్పాలి కదా అని పండితులను నిలదీయాలని ఈ వయసు వరకు నేను ఓర్చుకున్నా. ఇప్పుడు నాకు కొంత వయసు వచ్చింది, ఊహ వచ్చింది, జ్ఞాపక శక్తి పెరిగింది, జ్ఞానం అంటే అంతో ఎంతో అర్థమైంది కాబట్టి ఇన్నాళ్ళు ఊరికే ఉన్నాను. ఇప్పుడు పండితులను నిలదీసేటువంటి అవకాశం వచ్చింది. నాన్నగారు, మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నాను, ఆత్మజ్ఞానం అంటే ఏంటో ఈ పండితులకు తెలుసా? తెలిసింటే ఎందుకు చెప్పరని నేను నిలదీయదలుచుకున్నాను అని అంటాడు. సరే నాయన, పండితులను అడిగి కనుక్కోమన్నారు. వెంటనే పండితులు నిలదీశారు. ఓ పండితులారా, ఆత్మజ్ఞానం ఆత్మజ్ఞానం అనేటువంటి భావన చెప్తున్నారు కదా, అదంటే ఏమిటి అంటే అప్పుడు వాళ్ళు చెప్పారు పండితులు, ఓ శ్రావణ, ఇప్పుడు నీకు చెప్పిన అర్థం కాదు, ఈ వయసులో మేము చెప్పేటువంటి ఒక కర్మ నీకు అర్థం కాదు వాడు చెప్తున్నాడు చూడండి. అంటే నువ్వు ఆలోచన చేసేది మంచిదే, కానీ నీకు ఈ వయసులో చెప్పిన అర్థం కాదు కాబట్టి మేము నువ్వు అడగడం నీకు చెప్పాలా, అక్కడి వరకే చెప్పి వదిలేశాం. కానీ ఈ చిన్న వయసుకు చెప్పినా మీకు అర్థం కాదనే ఉద్దేశంతోనే చెప్పలేకుండా ఊరికే ఆత్మజ్ఞానం అనే ఒకటి చెప్తున్నాము. ఇది చాలా కష్టము, ఎవరూ పాటించలేరు. అంటే ఎవరు పాటించినప్పుడు దీన్ని ఎందుకు మీరు నాకు చెప్తున్నారు? ఎవరు పాటించలేరని మీరే చెప్తున్నారు కదా. ఎవరు పాటించలేనప్పుడు ఎందుకు చెప్తున్నారంటే అప్పుడు చెప్పారు, శ్రవణకుమార, ఎవరు పాటించలేరంటే ఇది ఆత్మజ్ఞానము మనిషికి అవసరమనేటువంటి భావనను అలవాటు చేసుకుంటే చాలా సులభం. పాటించడానికి వీలుంది, లేదని చెప్పడం లేదు. ఎవరైతే ఆత్మజ్ఞానాన్ని మన జీవితంలో ఒక భాగం, ఇది ఆచరించవలసినటువంటి స్థితి మనకుంది, ఇది మన బాధ్యత, మన ప్రాపర్టీలాగా భావించి దీన్ని అలవాటు చేసుకుంటే అతి సులభము అని చెప్తుంది వేదం. కాబట్టి అట్లాంటప్పుడు ఇది అలవాటుగా మార్చుకునే శక్తి ఉన్న వాళ్ళకే ఆత్మజ్ఞానం చెప్పాలి తప్ప అందరికీ చెప్పకూడదు, పిల్లలకి అర్థం కాదని మేము చెప్పలేదంటే అప్పుడు శ్రవణ కుమారులు లేచాడు, ఓ పండితులారా, ఇది సులభం అంటున్నారు, కష్టం అంటున్నారు, ఏది ఏమైనా నాకు ఇప్పుడు మృత్యు వచ్చినా చింతలేదు, మీరు చెప్పబోయే క్రియను తప్పనిసరిగా ఆచరిస్తాను. ఆత్మజ్ఞానము కోసము మీరు ఒక క్రియను అలవాటు చేసుకోవాలంటున్నారు. నాకు మృత్యు వచ్చిన సందర్భం పర్వాలేదు, కానీ ఆ క్రియ ఏంటో నేను ఇప్పటి నుంచే పాటించదలుచుకుంటున్నాను, చెప్పండి అని నిలదీశాడు. నిలదీస్తే అప్పుడు పండితులు చెప్పారు, కష్టమని చెప్పాము, ఇది పురుషార్థములలో ఒకటి నాయన, పురుషార్థాల్లో మొదటి ధర్మము, అది పాటిస్తే మిగతా మూడు మనలో సర్దుకుంటాయి, అదే ధర్మం. ధర్మము నాయన, నా ధర్మం ఏమిటి? ధర్మాన్ని నువ్వు పాటించావా మిగతావన్నీ సర్దుకుంటాయి, ఆత్మజ్ఞానం కలిగే అవకాశం ఉంటుంది. చూడండి ఎట్లా రూట్ ఉంటుందో. నా ధర్మం ఏమిటి అని ఆలోచించాడంట వెంటనే శ్రావణ కుమారుడు. నా బాధ్యత నిర్వర్తించడమా, న్యాయంగా ధర్మంగా సత్యంగా జీవించడమా అనే ఆలోచన వచ్చేసింది. సరే గురుగారు, మీరు చెప్పింది కరెక్టే, ధర్మం అంటే నేను ఆలోచన చేస్తున్నాను, నా బాధ్యత నిర్వర్తించడమే కాకుండా న్యాయంగా బతకాలా, సత్యంగా బతకాలా, ఆచరణ యోగంగా బతకాలా, ఎవరిని ఇబ్బంది బతకుండా బతకాలా, ఇదే కదా ధర్మము. ఇది ఈ విషయాన్ని నేను ఆలోచన చేయదలుచుకుంటున్నాను. అందరికీ నమస్కారం. దత్తు ఆస్తి కరిగిపోసాగిందంట. చూడండి ఎట్లా ఉంటుందో. ఎప్పుడైతే 7 ఏళ్ళు కరవు వచ్చిందో ఇంట్లో ఉండే ధాన్యమంతా అయిపోయింది. చూడండి ఎలా ఉంటుందో, దానం చేస్తూ పోతే దానికి లిమిట్ లేకుండా మనం దానం చేసినమవుతుందో. దత్తు ఆస్తి మొత్తం కరిగిపోయింది. దత్తు యొక్క ఇంట్లో బంగారంతా అయిపోయింది, అమ్మేసి వచ్చింది, ధాన్యం అయిపోయింది, బంగారం అయిపోయింది. చివరకు 10 ఇళ్ళుంటే ఒక్కొక్క ఇల్లు 9, 8, 7, 6, 5, 4, 3, 2, 9 ఇండ్లు అమ్మాల్సిన పరిస్థితి వచ్చేసింది. తీవ్రమైన కరువు వచ్చింది. ఎక్కడ చూసినా ప్రజలు తండోపతండాలుగా వచ్చి భోజనాలు తినిపోతున్నారు. షట్రసోపేతమైన భోజనాలు, అందులో ఒక్క ఐటెం కూడా తగ్గకుండా పెడుతున్నాడంట మహానుభావుడు. అది గొప్పతనం. అంటే ఎంత మనం చూసి చూడాలి నేర్చుకోవాలో. అట్లాంటి సమయంలో ఏదో ఒక ఐటెం పెట్టకుండా ఆయన విశ్వనాథ దత్త గారు గొప్పవాడు, పుణ్యాత్ముడు అని పొగడ్తలు చేస్తూ ఉంటే ఒక్క ఐటెం కూడా తగ్గించకుండా 7 సంవత్సరాలు ఆ విధంగా పెడుతూ వచ్చేటప్పటికి బంగారం మాయమైపోయింది, ధాన్యము మాయమైపోయింది. ఎక్కడెక్కడి దగ్గర డబ్బులు దాచిపెట్టాడంట, వాళ్ళ దగ్గర ఇచ్చాడు పెద్ద పెద్ద ఆసాములకు. అవన్నీ డబ్బులన్నీ వసూలు చేసుకుంటే వాళ్ళు ఇలేని స్థితిలోకి వచ్చేసారు పంటలు పండకపోవడం వల్ల. చివరకు ఏదో తక్కువ రేటుకు ఇల్లు కొనేవాడు లేడు, తక్కువ రేటుకు ఇల్లు అమ్మేశాడు. ఖర్చు బాగా పెరిగిపోయింది. ఎప్పుడైతే వచ్చిందో భూములు అమ్మాల్సి వచ్చింది. ఇంకా అన్నము పెట్టలేని స్థితికి తయారైపోయాడు. ఒక్క ఇల్లు మిగిలిపోయింది. ఆ ఇల్లు ఒక్కటి అమ్ముకోవాలా తప్ప ఇంకేం లేదు. ఇల్లు అమ్మితే ఎలా ఉండాలా అనేటువంటి విశ్వనాథ దత్తు ఈ ఇల్లు కూడా అమ్మేసేసి ఏ వచ్చిన 10 మందికి కూడా భోజనం పెట్టేస్తాం, వెనక్కి పంపకూడదు అనే ఆలోచన వెంటనే చేసేటప్పటికి వెంటనే ఏమైపోయిందంటే భార్య కొడుకు పక్క చూసింది. మనకు కూడా ఒక సంతానం అంటూ ఉండాడండి, ఒక పిల్లవాడు ఉండాడు మనకు, వాడు కూడా 20 ఏళ్ళు వచ్చాయి, అన్నీ మొత్తం అంతా ఆస్తి అంతా కరిగిపోయింది, కనీసం వాడైనా మనమైనా ఉండడానికి ఒక ఇల్లు ఉంచుకుంటే మంచిది అనే ఆలోచన చేస్తున్నాను అని భార్య చెప్పాలని ప్రయత్నం చేస్తానే ఒక్కసారిగా పక్షవాతం వచ్చేసింది విశ్వనాథ దత్తుకు. థింకింగ్, ఓవర్ థింకింగ్. ఏం ఆలోచన చేస్తున్నాడు? ఇంతమంది రోజు వెనక్కిపోతున్నారా, ఇంతమంది నేను భోజనం పెట్టలేకపోయినా, ఇన్నేళ్ళుగా భోజనం పెట్టినటువంటి నేను ఈరోజు అన్నము పెట్టలేకపోతున్నారని వీధి వీధిన చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారే, అన్నము పెట్టలేకపోతున్నాను కదా అని ఒక క్షోభకు గురయ్యాడు. వెంటనే మధుమేహం వ్యాధి వచ్చింది, చక్కెర వ్యాధి వచ్చింది. అది చూసి భార్య కూడా చక్కెర వ్యాధి వచ్చేసింది. ఇద్దరికి ఒక్కసారిగా కళ్ళు కనపడకుండా పోయినాయి. విశ్వనాథ దత్తుకు వీళ్ళిద్దరికీ ఇద్దరికీ కళ్ళు కనపడుకోకుండా పోయినాయి. ఈ స్థితి శ్రావణ కుమారుడు గమనించాడు. గమనించి తల్లిదండ్రుల దగ్గర చేరాడు.
అంత మంచి పని దానం చేసినా కానీ
గమనించి తల్లిదండ్రుల దగ్గర చేరాడు. తల్లిదండ్రుల దగ్గర కౌలించుకొని, నాన్న మీరు ఏమీ తప్పు చేయలేదు. చూడండి ఎట్లా ఉంటాయి వాక్యాలు కొడుకులు. మీరు ఏమీ తప్పు చేయలేదు, దాన ధర్మాలు చేశారు, ఏ తప్పు చేయలేదు, మీరు దిగులపడవద్దు, మీకు కళ్ళు పోయినాయని బాధపడవద్దు, నా కళ్ళనే మీ కళ్ళుగా భావించుకోండి. మీరు సంపాదించారు, అది దానం చేశారు, నేను మీ ఆస్తిని కదా, మరి నన్ను మీరు ఎవరికి దానం చేయలేదు కదా ఇంతవరకు, నేను ఇంకా ఉన్నాను కదా, నేనుండగా ఏమి మీరు పోగొట్టుకున్నారని బాధపడుతున్నారు, మీరు ఏమి పోగొట్టుకున్నారని బాధపడుతున్నారు. మీరు పైనుండి ఏమీ తీసుకురాలేదు కదా, పైలోకం నుంచి మీరు ఏమీ తీసుకురాలేదు కదా, ఇక్కడే సంపాదించారు, ఇక్కడే దానం చేశారు, మీరు తెచ్చింది లేదు, పోగొట్టుకుంది ఏమీ లేదు, మీరు పనికిరాని పని ఏమీ చేయలేదు. మీలాంటి దంపతులకు తల్లిదండ్రులకు నేను కొడుకుగా పుట్టినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. మీ సేవ చేయడానికి కోసం నేను సిద్ధంగా ఉంటున్నాను. మీకు నాకు జన్మ ఇవ్వడం వల్ల నేను కొన్ని ధర్మాలు తెలుసుకున్నాను నాన్న. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అనుకున్నాం. కింద ధర్మం మీరు పాటించారు, అతిథి దేవోభవ అనేటువంటి ధర్మాన్ని మీరు పాటించారు. నేను ఆ రెండు ధర్మాలు నేను పాటించడానికి సిద్ధంగా ఉన్నాను. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆ రెండు ధర్మాలను నేను పాటిస్తే గురుదేవోభవ ఆటోమేటిక్గా గురువు సంతృప్తి పడతాడు. కాబట్టి ఇక మీరు ఏ మనసులో ఏ ఆందోళన చెందకండి. పని చేస్తే విశ్రాంతి వస్తుంది, ఆలోచన చేస్తే ఆందోళన వస్తుంది, ఆందోళన వల్ల ఇంకా వ్యాకులత ఏర్పడుతుంది, ఆందోళనకు అనారోగ్యము కలిసిపోతుంది. అందువల్ల మీరు అమ్మలారా, ఓ అమ్మ నాన్నలారా, మీరు దిగులపడకండి, ఆందోళన చెందాల్సిన పని లేదు, అనారోగ్యం పాలు కావాల్సిన పని లేదు, ఇల్లు అమ్మాల్సిన పని కూడా లేదు. మీకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా నేను ప్రేమగా చూసుకుంటా, ప్రతి సమస్య పరిష్కరిస్తా అని వెంటనే తల్లిదండ్రుల కాదాల మీద పడి అప్పుడు పండితులు చెప్పారు, తల్లిదండ్రులు త్యాగశీలురు, సత్ప్రవర్తన కలిగిన వారు, సదాచార సంప్రదాయానికి నిలవైనటువంటి జీవితం గడిపారు. చిన్నప్పటి నుంచి శ్రవణ కుమారుడు వాళ్ళు చేసేటువంటి ప్రతి పనిని గమనించడం వల్ల, అలాంటి బుద్ధి, ధైర్యము, త్యాగము, సహనము ఎదుర్కొనే నైపుణ్యం వచ్చింది.